ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి అయితే కనుక పెను ప్రమాదం త్రుటిలో తప్పింది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్న చాలా పెద్ద ప్రమాదం అయితే జరిగి ఉండేదని చెప్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. దీనిపై ఈ ఘటనపై పెద్దగా రాజకీయ దుమారమే చెలరేగుతోంది. అసలు ఏం జరిగింది చూస్తే, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు నాలుగు రోజులు కేరళ పర్యటనలో భద్రతా ప్రోటోకాల్స్ను ఉల్లంఘిస్తూ అత్యంత తీవ్రమైన వైఫల్యం చోటు చేసుకుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు బుధవారం శబరిమల ఆలయ దర్శనానికి అయితే వెళ్లారు. రాష్ట్రపతి ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ల్యాండ్ అవుతుండగా హెలీప్యాడ్ ఉన్నట్టుండి కుంగిపోయింది. శబరిమల దర్శనం కోసం పతనంతిట్ట జిల్లాలోని రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియం వద్ద వాయుసేన హెలికాప్టర్లో రాష్ట్రపతి దిగుతున్న సమయంలో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనలో రాష్ట్రపతికి ఎలాంటి ప్రమాదం జరగలేదని అధికారులు తెలిపారు. అయితే హెలీప్యాడ్ కుంగిపోవడంతో హెలికాప్టర్ చక్రం అందులో ఇరుక్కుపోయింది. శబరిమల చేరుకోవడానికి అత్యవసరంగా సిద్ధం చేసిన హెలీప్యాడ్ నాణ్యత లేమి వల్లే ఈ ప్రమాదం జరిగిందని హెలీప్యాడ్ను హడావుడిగా కొత్త కాంక్రీట్తో నిర్మించారు. ఆ కాంక్రీట్ పూర్తిగా ఆరిపోకముందే దృఢత్వాన్ని కూడా పరీక్షించకుండానే వాడుకలోకి తీసుకురావడం ఈ వైఫల్యానికి మూల కారణమని చెప్తున్నారు. రాష్ట్రపతి ప్రయాణిస్తున్న వాయుసేన హెలికాప్టర్ బరువు పడగానే ఆ పచ్చి కాంక్రీట్ పూర్తిగా కుంగిపోయింది. దీంతో హెలికాప్టర్ టైర్లు కింది ఉన్న బురద గుంతలో కూరుకుపోయాయి. హెలికాప్టర్ ఒక వైపుకు వంగిపోయి అదుపు తప్పే ప్రమాదం ఏర్పడింది. అదృష్టవశాత్తు హెలికాప్టర్ ల్యాండింగ్ సమయంలో వేగం తక్కువగా ఉండడంతో పెద్ద ప్రమాదం తప్పిందంటున్నారు. వెంటనే అప్రమత్తమైన వాయుసేన సిబ్బంది, స్థానిక పోలీసులు, బలగాలు అలాగే జీప్ వాహనాలను ఉపయోగించి హెలికాప్టర్ను అతి కష్టం మీద లాగి సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఈ సమయంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు సురక్షితంగా బయటపడగలిగారు. అయితే ప్రమాద నివారణపై ప్రశంసలు, ఏర్పాట్లపై మాత్రం ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఈ ఘటనపై విడుదలైన వీడియో దృశ్యాలు స్థానిక పరిపాలనా యంత్రాంగం నిర్లక్ష్యాన్ని కళ్లకు కట్టినట్టుగా చూపించాయి. అత్యున్నత స్థాయి భద్రతా ప్రోటోకాల్ను అనుసరించాల్సిన రాష్ట్రపతి పర్యటనలో ఇలాంటి ప్రాథమిక లోపం జరగడంపై భద్రతా నిపుణులు తీవ్రంగా విరుచుకుపడ్డారు. రాష్ట్రపతి వంటి కీలక వ్యక్తి, దేశానికి రాజు వంటి పదవి అది. రాష్ట్రపతి వంటి కీలక వ్యక్తి పర్యటనకు ముందు హెలీప్యాడ్ నాణ్యత, దాని లోడ్ మోసే సామర్థ్యాన్ని కఠినంగా తనిఖీ చేయడం తప్పనిసరి. ఈ నిర్లక్ష్యం ప్రాణాంతక ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంది. ఇది చాలా తీవ్రమైన భద్రతా వైఫల్యమని నిపుణులు స్పష్టం చేశారు. ఘటన జరిగినప్పటికీ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు తన ధైర్యాన్ని ప్రదర్శించి తన షెడ్యూల్ ఏమాత్రం మార్చుకోకుండా శబరిమల అయ్యప్ప దర్శనం, ఆరతి కార్యక్రమాలను నిర్దేశిత సమయానికి పూర్తి చేయడం విశేషం. అయితే ఇప్పుడు ఈ ఘటనపై రాజకీయ దుమారం చెలరేగుతోంది. విచారణ కూడా డిమాండ్ చేస్తున్నారు. దేశ ప్రథమ పౌరురాలి భద్రతలో జరిగిన ఈ తప్పిదంపై రాజకీయ వర్గాల్లో పెద్ద దుమారం రేగింది. ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ ఈ సంఘటనను ఉద్దేశిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పర్యవేక్షణ లోపాన్ని ప్రశ్నించింది. భద్రతకు సంబంధించిన నిర్లక్ష్యాన్ని తీవ్రంగా ఖండించింది. అధికార భారతీయ జనతా పార్టీ ఈ ఘటనను సాంకేతిక లోపంగా లేదా స్థానిక పరిపాలనా పొరపాటుగా పేర్కొంటూ వివాదాన్ని తగ్గించే ప్రయత్నం చేసింది. ఈ వ్యవహారం తీవ్రత దృష్ట్యా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా ఈ భద్రతా వైఫల్యంపై ఉన్నత స్థాయి విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని భద్రతా విశ్లేషకులు, పౌర సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ సంఘటన భవిష్యత్తులో అత్యున్నత నాయకుల పర్యటనల ఏర్పాట్ల విషయంలో కొత్త భద్రతా ప్రమాణాలను నెలకొల్పవలసిన అవసరాన్ని స్పష్టంగా తెలియజేస్తోందంటున్నారు.